నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, విజయవాడ సబ్ జైల్లో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు వంశీని అరెస్ట్ చేసిన తీరు, వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు, రాష్ట్రంలో దిగజారిపోయిన లా అండ్ ఆర్డర్ను వంశీ అరెస్టు అద్దం పడుతుంది. ఎందుకనంటే వంశీని అరెస్ట్ చేసిన తీరు ఒకసారి గమనించినట్టయితే అతి దారుణమైన law and order break down కనిపిస్తుంది. ఒకసారి గమనించినట్టయితే ఈ కేసులో గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి జరిగింది అని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తా ఉన్న సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి, ఫిర్యాదు చేసిన ఇదే వ్యక్తి సాక్షాత్తు తానే జడ్జి గారి సమక్షంలో తానే జడ్జి గారిచ్చిన సమన్లకు పోలీసులు ఆధ్వర్యంలో ఆ సమన్లు అందుకొని జడ్జి గారి దగ్గరికి వచ్చి జడ్జి గారితో తానిచ్చిన వాంగ్మూలాన్ని ఒకసారి గమనిస్తే ఆ వాంగ్మూలంలో ఆయన చెప్పిన మాటలు ఏమిటి, చివరికి ఈరోజు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు ఏమిటి? ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి జడ్జి గారు ముందర జడ్జి గారి సమక్షంలో సత్యవర్ధన్ అనే వ్యక్తి వంశీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పినప్పటికీ కూడా వంశీ మీద తప్పుడు కేసులు ఈరోజు బనాయించడం జరిగింది. ఒకసారి ఈ కేసుకు సంబంధించి ఘటనలు ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి 19వ తారీఖున 2023 మంగళగిరిలో టీడీపీ హెడ్ ఆఫీసులో పట్టాభి అనే వ్యక్తి చేత వంశీ మీద భరించలేని విధంగా బూతులు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారు.
ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో పుణ్యస్నానం చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దంపతులు. 2014 నుండి అనేక అసోసియేషన్లో ఉంటూ అంచెలంచెలుగా ఈ స్థాయికి వచ్చాను అన్న బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ పరశురాం రాజు అన్నారు.
నాకు 2014 వరకు నేను డిఫరెంట్ అసోసియేషన్ ఉన్నానండి. సిమెంట్ డీలర్స్ అసోసియేషన్ అని, లారీల అసోసియేషన్ అని, ఇలా డిఫరెంట్ అసోసియేషన్ ఉన్నాను తప్ప రాజకీయంగా నాకు అనుభవం లేదు. కానీ 2013-14 రోటరీ ప్రెసిడెంట్ అయినప్పుడు ఏమనిపించిందంటే, మనం కష్టపడి సంపాదించి ఆ డబ్బులతో ట్యాక్స్లు కట్టి అవి మిస్యూజ్ అవుతాడు చూస్తూ కూర్చోవడం ఎందుకు, మనవంతు కృషిగా మనం ఏదో చేయాలనే ఉద్దేశంతో నేను రాజకీయం వైపు ఆలోచించాను. సోషల్ యాక్టివిటీ రాజకీయంలో కూడా చేయండి, బోల్డ్ పథకాలు వస్తున్నాయి, అవన్నీ ప్రజలకి వెళ్ళట్లేదనే ఉద్దేశంతో నేను రాజకీయం వైపు ఆలోచించాను. 2014లో నేను బీజేపీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినట్టు నాకు అప్పుడు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర కలిసి ఉండేది. కృష్ణారెడ్డి గారు నాకు రావటమే స్టేట్ ఎగ్జిక్యూటివ్ బాధ్యత ఇచ్చారు. కానీ నాకు స్టేట్ ఎగ్జిక్యూటివ్ వాటికి పెద్ద పోస్ట్లో ఫీల్ అయ్యాను. ఎందుకంటే కింద గ్రౌండ్ లెవెల్లో తెలియకుండా పైకి వెళ్ళి మనం ఏం చేస్తాం అని చెప్పి కింద గ్రౌండ్ లెవెల్ కోసం నేను జిల్లాలో పోస్ట్ అడిగితే అప్పుడు ప్రెసిడెంట్ పివి నారాయణరావు నాకు వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు విశాఖపట్నం. వైస్ ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు ఒక ఇన్ఛార్జిగా విష్ణుకుమార్ రాజు గారు నన్ను నార్త్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా అడిగారు.
ఇన్ఛార్జిగా అడిగినప్పుడు నేను దాని బాధ్యత తీసుకోవడం జరిగింది. దాంట్లో నాకు మెంబర్షిప్ అదే టైంలో హుదూద్ రావటం, హుదూద్లో మనం సేవ చేసే భాగ్యం మనకు కలగటం, ఫుల్ ఫ్లెడ్జ్గా మనకు ఒక 15 రోజుల పాటు వాటర్ శానిటేషను, అలాగే ఆ మొక్కలు పడిపోయిన క్లీన్ చేయడం, ఇదే పనిలో మేము నిమగ్నమై ఉండటం వల్ల ఆ సాటిస్ఫాక్షన్ వచ్చింది, అంటే పని చేసామనుకున్నాం. దాని తర్వాత మనం మెంబర్షిప్ డ్రైవ్ వచ్చింది. మెంబర్షిప్ డ్రైవ్ వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు కూడా కాన్స్టిట్యున్సీకి 10,000 5,000 అని చెప్పేవారు. నేను 1 lakh చేస్తానని చెప్పాను. అప్పుడు నార్త్ ఇన్ఛార్జ్గా విష్ణుకుమార్ రాజు గారు నాకు అవకాశం ఇచ్చారు. సో
జిల్లా ప్రెసిడెంట్.
నాకు నార్త్ చేయటం 3 years continue చేశాను. అక్కడ విష్ణుకుమార్ రాజు గారికి వచ్చే సమస్యలన్నీ కూడా నేను క్లియర్ చేయటం అనేది చేయడం జరిగేది. ఆయన ఏదైనా ఇష్యూ వాళ్ళ దగ్గరికి వచ్చినాయో ఈవినింగ్ టైంలో మనం ఆ విషయాలు తెలుసుకుని క్లియర్ చేశాం. దాని తర్వాత కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నాకు వెస్ట్ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ 14 కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జీ చేశాం. దాని తర్వాత నాకు అనకాపల్లి ఎలక్షన్ ఇన్ఛార్జిగా, అలాగే అరకు పార్లమెంట్ ఇన్ఛార్జిగా, అరకు పార్లమెంట్కి మొన్న ఎలక్షన్ వరకు పనిచేయడం జరిగింది. ఇలాగ అన్ని రకాల బాధ్యతలు చేయడం జరిగింది. అలాగే స్టేట్ బిల్డింగ్ కమిటీ అని స్టేట్లో నలుగురు ఉంటాం. బీజేపీ పార్టీ ఆఫీస్ కన్స్ట్రక్ట్ చేయాలన్నా, పార్టీకి సంబంధించిన ఫర్నిచర్ కొంట ఇవన్నీ కూడా ఆ నలుగురు స్టేట్లో ఉండి డెసిషన్ తీసుకుంటారు. దాంట్లో బాధ్యత కూడా నాకు రావడం జరిగింది. సో ఆ రకంగా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కూడా చేయడం జరిగింది. ప్రజాపోరు యాత్ర, అలా డిఫరెంట్ ప్రోగ్రామ్స్కి నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా చేశాను. నాకు పార్టీ మన మీద నమ్మకం మీద ఈ బాధ్యత నాకు ఇవ్వడం జరిగింది మొన్న రీసెంట్గా 20 days back.
Visakha జిల్లా ప్రెసిడెంట్. పార్టీ
విశాఖ జిల్లా ప్రెసిడెంట్గా విశాఖలో జిల్లాలో నెంబర్ 1 పార్టీగా బీజేపీ ఉంచాలనేది నా ఫస్ట్ ధ్యేయం. రెండో ధ్యేయం, ఎవరికి ఏ కష్టం ఉన్నా భారతీయ జనతా పార్టీ తలుపు తీసే ఉంటుంది, భారతీయ జనతా పార్టీకి వస్తే న్యాయం జరుగుతుంది. ఈ 2 పాయింట్స్ చేద్దాం. విశాఖలో 85% ప్రజలందరూ కూడా మైగ్రేషన్ అయ్యి లోకల్ పీపుల్ తక్కువ ఉంటారు, డిఫరెంట్ ఇంక్లూడింగ్ మీ. సో వీళ్ళందరికీ ఏంటంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వృత్తి వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకుంటాం వల్ల ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే పక్క నేను కరోనాలో చూశాను. సో చాలామంది ఎన్ఆర్ఐస్ ఇక్కడ హౌస్ మంచి ప్రశాంతమైన నగరం కాబట్టి ఒక ఇల్లు కొనటం, ఫ్యామిలీ ఇక్కడ ఉంచేటం, పేరెంట్స్ని, వీళ్ళు ఎక్కడ ఉద్యోగాలు చేసుకోవటం. సో వాళ్ళకి కష్టకాలంలో మనుషులు ఉండేవారు కాదు. అలాగే ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఎవరు ఆదుకుంటారు లేరు, ఎవరి లైఫ్ వాళ్ళది అన్న టైప్లో ఉంటారు. సో అదే పల్లెటూరులో అయితే ఏంటంటే పక్కింటి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళని తెలుసుకునే వాళ్ళకైనా ఇబ్బందులు కనుక్కోవడం, సిటీలో అది ఉండదు. సో అటువంటి వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. ఎవరికి అన్యాయం జరిగినా సరే చూస్తూ ఊరుకోం. సో విశాఖపట్నంలో ఉన్న ప్రతి పౌరులకి పార్టీ అందుబాటులో ఉంటుంది.
ఎలా ఉందంటారు?
మహాకూటమి అంటే
పదార్థాలు ఏవో చూసారా?
మహాకూటమి యాక్టివిటీ అంతా కలిసే ఉందండి. టాప్ లెవెల్ అంతా బాగుంది, గ్రౌండ్ లెవెల్లో కూడా ఇంకా కలిసి పనిచేయాలని నా ఉద్దేశం. స్టేట్ లెవెల్లో కూటమి బాగుంది, గ్రౌండ్ లెవెల్కి వచ్చేపాటికి అంత ఎఫెక్ట్గా పనిచేయట్లేదు. సో అందరూ కలిసి పనిచేయాలి. దాని దృష్టిగా నేను టీడీపీ అలాగే జనసేన పార్టీ ప్రెసిడెంట్ కూడా కలవడం జరిగింది. రానున్న రోజులు అందరం కలుపుకెళ్ళి ఏది జరిగినా అన్నీ కలిపే జరగాలి తప్ప ఎవరు ఎజెండా లేకుండా సింగిల్ ఎజెండాగా విశాఖపట్నంలో చేయాలని నా ఆలోచన.
ఇప్పుడు వేదిక పైన మహాకూటమి నాయకులు కలిసే ఉంటారు సార్. ఏదైనా ఫంక్షన్ వచ్చేటప్పుడు అన్ని పార్టీలు కలిస్తే ముందు వెళ్తున్నారు సార్, వేరే వేరే ముందు వెళ్తున్నారు.
మొత్తాన్ని కలిసే ఉన్నారంటే ఆ గ్యాప్ అయితే లేదు, అంతా కలిసే ఉన్నాం.
విశాఖ జిల్లా ఫుడ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్లో పాల్గొన్న జిల్లా ఫుడ్ కార్పొరేషన్ అధికారి నందాజీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చెత్త కాల్చండి సార్. సార్కి ఇచ్చి సార్కి ఇచ్చి నుంచి మీరు హార్డ్ వర్క్ సార్. ఏంటో కాదు మీ మెంటాలిటీ, నుంచి సర్వీస్ మెంటాలిటీ సార్ మీరు.
ఒక జిల్లా అధికారి అయినా సరే సార్ మీరు క్లీన్ అండ్ క్లీన్ చేస్తున్నారంటే గ్రేటే.
ఇల్లు నుంచి డౌన్ టు ఎర్త్. నాకు తెలిసి అమ్మగారు నాన్నగారు గొప్ప మీది కాదు. చాలు.
Good morning to. ఈరోజు స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర దావోస్ కార్యక్రమంలో భాగంగా అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ మా ఆఫీస్ అయినటువంటి అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ ఆఫీసు పరిసర ప్రాంతాల్లో అన్న చుట్టూ ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా లోపల బయట ఈ పరిశుభ్రత కార్యక్రమం అనేటువంటిది చేస్తున్నాం. అందులో భాగంగా చుట్టూ ఉండేటువంటి వాతావరణం అంతా కూడా పరిశుభ్రంగా క్లీన్గా ఉండాలని, మా ఉండేటువంటి చెత్త చెదారము బాటిల్స్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ తీసి ఒక దగ్గరగా వేసి దాన్ని అంతా కూడా డంపింగ్ యార్డ్కి పంపించడం అనేటువంటిది జరుగుతుంది. సో అదేవిధంగా ఆఫీస్లో ఉండేటువంటి వాతావరణము పరిసర అన్నీ కూడా అన్ని రూమ్లు అన్ని ఈ ఫైల్స్ అన్నిటి దగ్గర కూడా పరిశుభ్రత అనేటువంటిది గాను అందరూ కూడా మొత్తం స్టాఫ్ అంతా కూడా ఈరోజు ఈ మూడో శనివారము ఫిబ్రవరి మూడో శనివారం కనుక ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర దావోస్ కార్యక్రమాన్ని చేపడుతున్నారు.
విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జనవరి నెల రికవరీ మేళా వివరాలు వెల్లడించిన విశాఖ సిపి.
మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం, క్రికెట్ బెట్టింగ్ వల్ల ఎవరైనా మోసపోతే ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. మేము కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిలందరినీ పట్టుకొని వస్తాం. ఆ ముద్దాయిలు మన జిల్లాలో ఉండొచ్చు, వేరే జిల్లాలో ఉండొచ్చు, వేరే రాష్ట్రంలో ఉండొచ్చు. చాలామంది మోసపోతున్నారు.
అదే ఒకవేళ మోసపోయిన వ్యక్తి ముందుకు రాకపోయినా మోసపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు కూడా ముందుకు వచ్చి మాకు తెలియజేస్తే, ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్ స్టేషన్ రావచ్చు, లేకపోతే నేరుగా నాకు కాల్ చేసి తెలియజేసుకోవచ్చు, వాట్సాప్ పెట్టొచ్చు. 7995095799. మేము వెంటనే చర్య తీసుకుంటాం. మన వైజాగ్ నగరంలో క్రికెట్ బెట్టింగ్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ బెట్టింగ్ వల్ల ఎవరు మోసపోకూడదు, ఎవరు నష్టపోకూడదు. ఆ లక్ష్యం సాధించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. పబ్లిక్కి కూడా కోఆపరేట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు స్పెషల్ టీం అంటే మేము నిన్ననే టెలికాన్ఫరెన్స్లో ఆల్ ఎస్హెచ్ఓస్కి చెప్పాము, ఈ క్రికెట్ సీజన్ లీగ్స్ అన్నీ జరగబోతుంది కాబట్టి మీరు స్పెషల్గా నిఘా పెట్టి క్రికెట్ బెట్టింగ్ పూర్తిగా అరికట్టాలి, అందరినీ ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి జైలు పంపాలి అని నిన్ననే చెప్పడం జరిగింది. కానీ స్పెషల్ టీం అంటే మీకు తెలుసు, సిటీ టాస్క్ ఫోర్స్ అని ఉంది, వాళ్లకు క్రికెట్ బెట్టింగ్ మీద ప్రత్యక్షంగా నిఘా పెట్టమని చెప్పడం జరిగింది. అది కాకుండా నా ఫోన్ నంబర్ కూడా పబ్లిక్ దగ్గర ఒక వెపన్ అన్నమాట, అందరూ అది ఉపయోగించి మీ దగ్గర క్రికెట్ బెట్టింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం మీ ద్వారా. 7గురిని ప్రివెంటివ్ డిటెన్షన్ కింద డిటైన్ చేయడం జరిగింది. 5గురిని P10DPS act కింద డ్రగ్ అఫెండర్స్ని ప్రివెంటివ్ డిటెన్షన్ చేయడం జరిగింది. ఇంకా చాలా జరగబోతున్నాయి, మేము ప్రపోజల్ స్టేజ్లో ఉంది. నేను త్వరలో ఆర్డర్ పాస్ చేయబోతున్నాం. మా ఉద్దేశం ఒకటే, రౌడీ కానీ డ్రగ్ అఫెండర్ కానీ బయట తిరగకూడదు, జైలు లోపలే ఉండాలి. బయట తిరగాలంటే ఎవరు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, డ్రగ్ ట్రాఫికింగ్ కానీ వేరే విధంగా గుండాయిజం కానీ రౌడిజం కానీ చేయడానికి వీల్లేదు. మంచి పాయింట్ అది. అది నేను బ్లాక్ స్పాట్గా గుర్తించడం జరిగింది. నేను DCP 1 మేడంకి, మేడం పరిధిలో వస్తుంది, మేడంకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజే DCP 1, ACP east, ACP traffic, ADCP traffic కలిసి అక్కడి అటువైపు రానియకుండా మనం పకడ్బందీగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే 3 years back కూడా మాకు తెలిసింది, ఒక వ్యక్తి అక్కడ కూర్చొని ఉంటే.
పద్మనాభం అనంత పద్మనాభ స్వామి ఆలయం ఘాట్ రోడ్ పనుల నిర్మాణం జరుగుతున్న జాప్యంపై భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
దీపోత్సవానికి రెండు రెడీ చేయాలనుకున్నాము, అయిపోయింది. అది అయిపోయి 2-3 నెలలు అవుతుంది. అయిపోయినాక మళ్ళీ చెప్పాడు.
అసలు మీరెందుకు ఇంత లీనియన్స్కుంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. వాడు చేయలేకపోతే టెర్మినేట్ చేయండి, చేసాం కొడుకు ఇచ్చేయండి.
ఇష్టానుసారం పెట్టిన రోజుకి ఇంచుమించు ఒక 30-40 మందిని పెడితే అవుతుందండి అది.
కాదా ఇప్పుడు ఇవాళ ఎన్నో తారీఖు?
ఇవాళ 18 అండి.
18. నెలాఖరు ఎన్ని రోజులు ఉంది?
12 రోజులు ఉందండి. 12 రోజులు కాదండి, 10 రోజులు ఉంది.
మళ్ళీ పెట్టారు చివరి తర్వాత అంటున్నారండి మళ్ళీ.
లేదు సార్, రోజు కంప్లీట్ చేస్తాం.
ఏడు మీ కాంట్రాక్టర్ ఏడు?
మా సిఈ గారు ఈయన వచ్చారండి, ఆయనతో.
ఆయనతో ఎడొచ్చాడు. ఆయన సీ గారు వచ్చేప్పుడు లేడు మీ వాడు. సీ గారు అంటే ఏంటి? సీ గారు ఎక్కడ లేడు? ఈ ఫోన్ ఇటీ. హలో
ఇది టికెట్ ఫోన్.
నమస్కారం, ఎక్కడున్నారా మీరు? ఎవరు తీసుకెళ్లారు? నువ్వు ఎక్కడున్నావు నేను అడిగేది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నువ్వు ఎక్కడున్నావా? ఈ దేనికి మీ వాడు దేనికి? మీ వాడు దేనికంటే ఇక్కడ
హలో.
ఏ ఎవరికంటే సిగ్గులో చెప్పడానికి ఎన్నిసార్లు చదవది ఇచ్చేస్తానని ఎన్నిసార్లు చేస్తావు? ఇప్పుడు ఎన్నిసార్లు అయింది ఇప్పుడు? ఏం కర్రలు తీసేయటం? ఏ కర్రలు తీసేయటం? అన్న అయిపోయినా ఏమైపోయింది ఇక్కడ? ఏం పని అయిపోయింది చెప్పు. నువ్వు నాకు ఇంటికి వద్దు, నువ్వు ఇంటికి వచ్చేది ఎందుకు? ఇక్కడ రా, సైట్ రా. నువ్వు ఇంటికి వచ్చి చెప్పేదంటే మీ వాడు చెప్పడం ఇంకా నెలాఖరుగా అంటున్నాడు. నువ్వేం పని అంతా అయిపోయింది సార్ అంటున్నావు. ఏ ఓపెనింగ్? ఎప్పుడు ఓపెనింగ్? ఏ ఓపెనింగ్? ఇప్పుడు నువ్వు ఎన్ని డేట్లు చెప్పావు ఇట్లాగా? కాదు, ఇప్పుడు ఎన్ని డేట్లు చెప్పావు చెప్పు. సిఈ గారు ఏం చేస్తారు? సిఈ గారు ఉండి సిఈ గారు డి గారు చేయాల్సింది నువ్వైతే. నువ్వు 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 నాయన, నువ్వు 10 రోజులు కాదు నెల రోజులు చేసి చాలా సంతోషం మాకు. 10 రోజులు నీ తలకాయ చేస్తావు చేత కాదు.
విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి తోటపాలెం వెళ్లే రోడ్లో గల అక్రమాలను తొలగిస్తున్న మున్సిపాలిటీ అధికారులు, ఆందోళన చెందుతున్న చిరు వ్యాపారస్తులు.
చేయాలి డ్యూటీ. వీళ్ళు కూడా ఏంటంటే ప్రెజర్ వస్తుంది.
వీళ్ళ వల్ల వచ్చింది మొత్తం, వీళ్ళ వల్ల వచ్చింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.